నీ ధైర్యం నాకు నచ్చట్లేదు, నేను నిన్ను చంపేస్తాను అంటూ మీనన్ గన్నుని భరద్వాజ తలకి గురి పెట్టేస్తాడు. మీనన్ నీకు దండం పెడతాను, నువ్వు ఆ రోజు షూట్ చేసినప్పటి నుంచి ఈయనకి మతి సరిగ్గా లేదు, ప్లీజ్ వదిలేసేయ్ అని రేఖ వేడుకుంటూ ఉంటుంది. లేదు చెప్తాను చెప్తాను అంటూ మీనన్ పక్కకు వస్తాడు. నా కోసం ఇప్పుడే చిరుతపులిలా జేడి వెతకటం మొదలుపెట్టి ఉంటుంది. నా కూతురు జగదాత్రి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నీ అంతు చూస్తుంది అని భరద్వాజ మనసులో అనుకుంటూ ఉంటాడు. దేవా, మన ప్లాన్ వెంటనే అమలైపోవాలి, ఫ్లైట్ హైజాక్ అయిపోవాలి, ఫ్లైట్లో యామిని మన మాట వినాలి, పని పూర్తయిపోయిన వెంటనే వీళ్ళనందరినీ కూడా చంపేయాలి, ఈ విషయం తెలిసిన ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో ఉండకూడదు, ఇదిగో వీళ్ళ ఇద్దరూ కూడా అని మీనన్ చెప్తాడు. అలాగే బాయ్, యామినికి నేను ఫోన్ చేస్తాను అని దేవా అంటాడు. అయితే మీనన్ దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ వస్తుంది అన్నమాట, ఫ్లైట్ హైజాక్ చేయటానికి మొత్తం ప్లాన్ అమలు చేసుకుంటున్నారు అని దాత్రి అంటే ఫ్లైట్ ఫోర్ ఓ క్లాక్కి దాత్రి అని కేదార్ చెప్తాడు. ఇంత తక్కువ సమయంలో వాళ్ళని మీనన్ ఎక్కడ దాచిపెట్టాడన్న విషయం తెలుసుకోవటం కూడా చాలా కష్టం. యామిని ఒక పని చెయ్యి, మీనన్ దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ రాగానే నేను చెప్పినట్లు చెయ్యి అని దాత్రి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉండటంతో నేను చెప్పినట్లు చెప్పు, ఏ మాత్రం మర్చిపోకు అని దాత్రి చెప్తుంది. ఏంటి యామిని, నీకు మీ వాళ్ళ ప్రాణాలతో కావాలా వద్దా అని మీనన్ అడుగుతూ ఉంటే, మీనన్ నువ్వు చెప్పిందైతే నేను చేస్తాను, కానీ ఇప్పటికిప్పుడు రెండు గంటల్లో నువ్వు చెప్పిందంతా చేయాలంటే నాకు చాలా టెన్షన్గా ఉంది, కాబట్టి నాకు ఒకరోజు సమయం కావాలి. ఇప్పటికిప్పుడు నేను వెళ్ళానే అనుకో, వాళ్ళకి నా పరిస్థితి చూసి డౌట్ వచ్చేస్తుంది, ఒక్కసారి డౌట్ వస్తే ఏం జరుగుతుందో నీకు కూడా తెలుసు కదా, కాబట్టి నువ్వు చేయమన్న పని నేను రేపు చేస్తాను. ఈరోజు సిక్ లీవ్ కావాలని చెప్పి సిక్ లీవ్ పెట్టేసి రేపు నువ్వు చెప్పిందంతా కూడా ప్రీ ప్లాన్డ్గా అమలు చేసేస్తాను, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని యామిని అంటుంది. ఏంటి యామిని, పోలీసులతో కలిపి నువ్వు స్కెచ్ వేయటం లేదు కదా అని మీనన్ అంటే, నా వాళ్ళు నాకు ప్రాణాలతో కావాలి కదా మీనన్, నేనెందుకు పోలీసులతో కలుస్తాను, స్కెచ్ వేస్తాను, నేను చెప్పేది విను, నమ్ము, నేను మన మంచి కోసమే చెప్తున్నాను, ఎందుకంటే ఎవరము దొరికిపోకూడదు కదా అని దాత్రి చెప్పమన్నట్లుగానే యామిని ఫోన్లో చెప్తూ ఉంటుంది. సరే అయితే రేపు ఉదయం డ్యూటీ వేయించుకొని నేను తీసుకురమ్మన్న పార్సిల్ తీసుకువచ్చేసేయ్ అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. వెరీ గుడ్ యామిని, చాలా బాగా చెప్పావు, పద అంటూ రమ్య ఉన్న కార్ దగ్గరికి యామినిని దాత్రి కేదార్ తీసుకువస్తారు. రమ్య, యామినిని సేఫ్ హౌస్కి తీసుకువెళ్ళు అని దాత్రి చెప్తుంటే ఇక యామిని చాలా ప్రేమగా జేడీని హక్ చేసుకుంటుంది. Thank you JD, నన్ను నా ఫ్యామిలీని కాపాడుతున్నందుకు అని యామిని thanks చెప్పి కారులో రమ్యతో బయలుదేరి వెళ్తుంది. మీనన్ వల్ల ఎంత భయపడి ఉండకపోతే ఇలా ప్రాణాలు తీసుకోవాలనుకుంటుంది యామిని అని కేదార్ అంటే, ఆ మీనన్ మళ్ళీ మళ్ళీ నా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నాడు, ఇక వదలకూడదు అని జేడీ అంటుంది.
తర్వాత బాబు ఏడుస్తూ ఉంటే ఉండు పాలు పట్టిస్తాను అని కౌశికి తీసుకువెళ్ళబోతూ ఉంటే ఆగు కౌశికి, నీ బిడ్డ కానప్పుడు నువ్వు తల్లి పాలు ఎలా ఇస్తావు, డబ్బా పాలు పట్టించు, జగదాత్రి చేతికి ఇవ్వు అని ఆదిలక్ష్మి గొడవ చేస్తూ ఉంటుంది. అవును ఆదిలక్ష్మి చెప్పింది నిజమే కదా అని నిషి, వైజయంతి, యువరాజు చెప్తూ ఉంటారు. అసలు తల్లిపాల గురించి మీకేం తెలుసు, అయినా డిఎన్ఏ టెస్ట్ చేయిద్దామని చెప్పాం కదా, అంతవరకు పాలు ఇవ్వనివ్వండి అని దాత్రి, కౌశికి, కేదార్ ఎంత చెప్తున్నా కూడా ఆదిలక్ష్మి, వైజయంతి అసలు విననే వినరు. అవును కౌశికి మాట వినమ్మా అని సురేష్ కూడా చెప్తాడు. లేదు నువ్వు ముందు పాలు పట్టించనే పట్టించకూడదు అని ఆదిలక్ష్మి గొడవ పెద్దది చేస్తుంది. అయితే మీరు అత్తయ్యగా మీరేం చెప్పినా నేను వింటాను, కానీ నా బాబు విషయంలో మాత్రం మీ మాట అస్సలు వినను అని కౌశికి చెప్పగానే, అంటే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్తున్నావన్నమాట, నేను ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను అని బ్యాగు కోసం పైకి వెళ్తుంది. కౌశికి, నేను ఈ ఇంట్లో ఉంటే నిన్ను బిడ్డని బాధ పెడుతూనే ఉంటాను, నేను మీకు దూరం అయితే నన్నా మీరన్నా సంతోషంగా ఉంటారు అని సురేష్ అంటే, సురేష్ అలా మాట్లాడకు, అత్తయ్యని నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు అని కౌశికి అంటే, నీ గురించి నాకు తెలీదా కౌశికి, కానీ అమ్మే వినట్లేదు అని, ఈ చెడ్డ తండ్రి ఈ బాబుకి దగ్గరగా ఉండకూడదు అని సురేష్ చెప్తాడు. రా సురేష్ వెళ్దాం అని ఆదిలక్ష్మి ఇక సురేష్ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే దాత్రి కేదార్ ఎంత చెప్తున్నా వినకపోవటంతో దాత్రి ఇప్పుడు బావ వెళ్ళిపోతే అక్క చాలా బాధపడుతుంది, ఇన్ని రోజులు అక్క ఎంత సంతోషంగా ఉందో చూసావు కదా అని కేదార్ అంటాడు. ఒక పని చేయి కేదార్ అని వాళ్ళిద్దరూ ఏదో ఒక ప్లాన్ చేసుకుని చెరొక వైపు వెళ్తూ ఉంటారు. ఇదేందమ్మి వీళ్ళిద్దరూ విడిపోయారని మనం సంతోషపడుతూ ఉంటే ఈ భార్యాభర్తలు చెరొక వైపు ఎందుకు వెళ్తున్నారంటావు అని వైజయంతి అంటుంది. అమ్మ ఒక్కసారి నేను చెప్పేది విను అని సురేష్ ఎంత చెప్తున్నా కూడా కార్ తీస్తావా తీవా అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అప్పుడే వెనకాల కేదార్ పరిగెత్తుకుంటూ వచ్చి ఒకసారి నేను చెప్పేది వినండి అని బతిమలాడుతూ ఉంటాడు. లేదు కౌశికి అలా మాట్లాడిన తర్వాత ఒక్క క్షణం కూడా ఉండను అని ఆదిలక్ష్మి చెప్తుంటే అప్పుడే దాత్రి బిందెని తీసుకువచ్చి వెనక వైపు నుంచి ఆదిలక్ష్మి గమనించకుండా ఆదిలక్ష్మి ముఖంపై బిందెని బోర్లించేస్తుంది. అయ్యయ్యో ఎవరు నా తలపై ఇలా బిందె పెట్టేశారు అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు అదేంటండి బిందెని ఇలా ఎరికించేసుకున్నారు అని దాత్రి అంటుంది. నేను ఎరికించుకోలేదు, ఎవరో వెనక వైపు నుంచి వచ్చి నా ముఖంపై ఇలా బిందెని బోర్లించేశారు, ఇప్పుడు నా తలేమో ఇరుక్కుపోయింది, రావటం లేదు, నాకు ఊపిరి ఆడటం లేదు అని ఆదిలక్ష్మి విలవిల్లాడిపోతూ ఉంటుంది. అప్పుడే కారులో కూర్చున్న సురేష్ కాస్త అదేంటమ్మా బిందెలో ఎలా ఇరుక్కుపోయావు, లోపలికి వెళ్దాంరా అని చెప్తూ ఉంటే అవునవును లోపలికి రండి అని దాత్రి కేదార్ ఆవిడ్ని లోపలికి తీసుకువస్తారు. అప్పుడే బూచి కామెడీ చేస్తూ అదేంటి బిందెలో తల పెట్టారు, బిందె లోపల ఏముందని చూడ్డానికి తల పెట్టారా ఏంటి, లోపల తల బాగానే ఉందా అని ఆవిడ తలపై బిందెపై కొడుతూ మాట్లాడుతూ ఉంటాడు. రే బూచిగా, బిందెలో నుంచి నేను బయటికి వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను అని ఆదిలక్ష్మి అంటుంది. అప్పుడే వైజయంతి ఇలా బిందెలో తల ఎలా ఇరికించుకున్నారు అని దగ్గరికి రావటంతో అప్పుడే బూచి ఆవిడ్ని కాస్త తోయటంతో ఆ బిందె కాస్త వైజయంతి తలకు తగులుతుంది. అబ్బా ఆదిలక్ష్మి, ఏంటి నా తలని నీ బిందెతో ఇలా పగలగొట్టావు అని వైజయంతి తల పట్టుకొని రుద్దుకుంటూ ఉంటుంది. అసలు బిందెలో నీ తల ఎలా ఇరుక్కుపోయిందంటే ఎవరు మాట్లాడరేంటి అని అందరూ కూడా దాత్రి వైపు చూస్తూ ఉంటారు. అదేంటి అందరూ నా వైపు చూస్తున్నారు, నేను ఈవిడ ముందే ఉన్నాను, ఏంటి కేదార్ అని దాత్రి అంటే, అవును నేను ఈవిడితో మాట్లాడుతూ ఉన్నానా, అప్పుడే దాత్రి అక్కడికి వచ్చింది, బిందె పైనుంచి వచ్చి ఈవిడ తలపై పడింది, ఇరుక్కుపోయింది అని కేదార్ అంటాడు. ఏంటి మీరు నాటకాలు ఆడుతున్నారా, బిందె దానంతట అదే వచ్చి ఎలా ఈవిడపై పడుతుంది, ఎలా ఇరుక్కుపోతుంది అని యువరాజ్ అంటే, ఇదే జరిగింది అని దాత్రి కేదార్ అంటాడు. అన్నయ్య మనం తీయటానికి ప్రయత్నిద్దాం అని దాత్రి కేదార్ తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటే అబ్బా నొప్పి అని అరుస్తూ ఉంటుంది. యువరాజ్ నీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించు అని సుధాకర్ అంటాడు. వెంటనే యువరాజ్ ఫోన్ చేస్తాడు. నాన్న వాడు ఊర్లో లేడంట, రావటానికి వారం పడుతుందంట అని యువరాజ్ అంటే, వేరే వాళ్ళని పిలిపించండి అని నిషి అంటుంది. వేరే వాళ్ళని పిలిపిస్తే అత్తయ్య గారి ప్రాణాలకి పెద్ద ప్రమాదం, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద కత్తులు కటార్లు తీసుకువస్తారు, కొంచెం కదిలినా కూడా ఈవిడ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అత్తయ్య గారు, అర్థమవుతోందా అని దాత్రి అంటుంది. అలాంటిదేం జరగదులే అని నిషి అంటే, ఏమండి నేను పిలిపించేనా, మరి మీ ప్రాణాల మీద మీకు ఆశ లేదా అని దాత్రి అంటే, వద్దు వద్దు, మరి వారం రోజులు ఇలాగే నేను ఎలా ఉండాలి అని ఆదిలక్ష్మి అంటుంది. అవును అన్నం ఎలా తింటుంది అని కౌశికి అంటుంది. దానికి నేను ఏర్పాటు చేస్తాను కదా, నేను వంట ఏర్పాటు చేసే వరకు మీరు ఇక్కడే కూర్చొని ఉండండి అని దాత్రి పక్కకు వెళ్తుంది. అత్తయ్య ఈవిడ బయటికి వెళ్లకుండా ఇది ఎలా ప్లాన్ చేసిందో అర్థమవుతోందా అని నిషి అంటే, ఈ ఆదిలక్ష్మి ఉండటం కూడా ఒకందుకు మంచిదేలే అమ్మి, ఎందుకంటే కౌశికిని బాబుని వేరు చేయడానికి ఉపయోగపడుతుంది కదా అని వైజయంతి అంటుంది. దాత్రి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటే అప్పుడే కౌశికి వచ్చి దాత్రిని పైనుంచి కింది వరకు చూస్తూ ఉంటుంది. ఏంటో దినా అలా చూస్తున్నారు అని దాత్రి అడగటంతో, అత్తయ్య గారి తలపైకి ఆ బిందె ఎలా వచ్చింది, ఇది నీ పనే కదా అని కౌశికి అంటే, అయ్యో వదిన నాకేమీ తెలీదు, పిల్లాడి ఆకలి గురించి ఆవిడకి ఇలా బుద్ధి చెప్పటానికే ఆ దేవుడే ఇలా చేసినట్లు ఉన్నారు, నేనేమీ చేయలేదు అని దాత్రి అంటే, నువ్వు ఎవ్వరికీ దొరకవు కదా దాత్రి అని కౌశికి నవ్వుతూ ఉంటే దాత్రి కూడా నవ్వుతూ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆకలికి మాడిపోయేలా ఉన్నారు, మీరు కబుర్లు చెప్పుకుంటున్నారా అంటూ కేదార్ వస్తారు. ఇక ఆదిలక్ష్మిని డైనింగ్ టేబుల్ ముందు బిందెతోనే అలాగే కూర్చోపెట్టి మిగతా అందరూ భోంచేస్తూ ఉంటారు. జగదాత్రి నాకెలా ఫుడ్ పెడతావు అని ఆదిలక్ష్మి అడగటంతో అప్పుడే దాత్రి స్పూనుని వంపుగా చేసేసి అన్నం ముద్దల్ని ఆ స్పూన్కి అందిస్తూ ఉంటుంది. వాటర్కేమో ఒక స్ట్రా వేసి అందిస్తూ ఉంటుంది. అలా ఆవిడ భోజనం పూర్తి చేసేస్తుంది.
ఆదిలక్ష్మి ఒక్కతే హాల్లో కూర్చొని ఉంటే అప్పుడే నిషి వైజయంతి ఆవిడ పక్కన కూర్చొని అసలు ఇదంతా ఆ జగదాత్రి పని అని నీకు అర్థమవుతోందా అని అడగటంతో ఇప్పుడు కౌశికి బాబుని నేను ఎలా దూరం చేస్తానో చూడు, నేను ఆల్రెడీ ఒక ప్లాన్ అమలు చేస్తున్నాను అని ఆదిలక్ష్మి చెప్తుంది. అప్పుడే ఇదంతా చాటుగా వినేసిన దాత్రి కేదార్ కౌశికి వదినికి బాబుని దూరం చేయాలని వీళ్ళు ఎలా కుట్ర చేస్తున్నారో చూడు, మనం అడ్డుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సుజాత భర్త ఇద్దరూ కూడా నా బాబు ఎక్కడా, నా బాబు ఎక్కడా అంటూ అక్కడికి రావటంతో ఎవరండి మీరు వెళ్ళిపోండి అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. లేదు, మీ బాబు కిడ్నాప్ అయినప్పుడే మా బాబుని కూడా కిడ్నాప్ చేశారు, మేము ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాము, మా బాబు మీ ఇంట్లోనే ఉన్నారని చెప్పారు, ఎందుకంటే కిడ్నాపర్లు పొరపాటున మా బాబుని మీకు ఇచ్చేశారంట అని చెప్తూ ఉంటే అప్పుడే ఎవరు జగదాత్రి వీళ్ళు అంటూ కౌశికి బాబుని ఎత్తుకొని రావటం, అప్పుడు బాబుని చూసేసి వీడే నా బాబు, మర్యాదగా ఇచ్చేసేయండి అని ఆ సుజాత కౌశికి చేతిలో ఉన్న బిడ్డని లాక్కునేస్తుంది. వీడు మా వదిన బిడ్డ అని దాత్రి కేదార్ ఎంత చెప్తున్నా కూడా ఆవిడ భర్త అసలు విననే వినరు. అవును, డిఎన్ఏ కూడా మ్యాచ్ కాలేదు కదా అని ఆదిలక్ష్మి వైజయంతి అంటారు. ఇదంతా నా ప్లానే అని ఆదిలక్ష్మి వైజయంతి నిషికి చాలా గర్వంగా మెల్లగా చెప్పుకుంటూ ఉంటుంది. డిఎన్ఏ మ్యాచ్ కాకుండా మా బాబుని మీరు కిడ్నాప్ చేసి మీ దగ్గరే పెట్టుకోవాలనుకుంటున్నారా అని, మా బాబుని మేము తీసుకువెళ్ళిపోతాం అని వాళ్ళు తీసుకో ఉండటంతో వీళ్ళని చూస్తుంటే నాకు ఎందుకో డౌట్ వస్తుంది కేదార్, ఖచ్చితంగా వీళ్ళు మోసం చేయటానికే వచ్చారు అని దాత్రి కనిపెట్టేస్తుంది. మరి వాళ్ళని దాత్రి ఎలా తిప్పి కొడుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.